అందరికీ నమస్కారం. కథ దరి చేరిన హృదయాలు రెండో భాగం. అరుణ పిన్ని ఇంట్లో హడావిడిగా ఉంది. కృష్ణమాచారి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆలస్యమైపోయిందని పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి బ్యాగ్స్ తీసుకుని పరిగెత్తారు. హాల్లో కూర్చుని చూస్తే రంగారావు గారి ఇంట్లో కూడా కాంతి స్కూలుకి వెళ్ళటం కనిపించింది రాజశేఖర్కి. ఝాన్సీ కాలేజీకి వెళ్లకుండా ఇంట్లో పనులు చేస్తూ తిరగడం చూస్తున్నాడు. రాజశేఖర్ తన్నే చూడడం గమనించి వెంటనే హాల్లో నుండి పక్కకు తప్పుకుంది ఝాన్సీ. కాసేపటికి ఎటూ తోచక ఏదో పని ఉన్నట్లుగా మళ్ళీ హాల్లోకి వచ్చి ఓరకంట రాజశేఖర్ని చూసింది. కానీ అక్కడ అతను కనిపించలేదు. ఇంకో గదికి వెళ్ళి అక్కడ పక్కనున్న కిటికీలో నుండి అటు ఇటు చూసింది. ఎక్కడా జాడలేదు. ఏమైపోయాడబ్బా అనుకుంటూ వెనుతిరిగింది. గుమ్మం ముందు రాజశేఖర్ నవ్వుతూ నిలబడి ఉన్నాడు. కంగారు పడిపోయింది ఝాన్సీ. ఇంతలో ఏమండి మిమ్మల్నే అన్న పిలుపుతో ఉలిక్కిపడింది ఝాన్సీ. ముందు తలుపు దగ్గర నిలబడి ఏమండి పిన్ని మిమ్మల్ని రమ్మంటుంది అన్నాడు రాజశేఖర్. ఇదిగో వస్తున్నా అంటూ తత్తరపాటుతో సమాధానం ఇచ్చింది ఝాన్సీ. భలేగా దొరికిపోయాను అనుకుంది ఝాన్సీ. ఝాన్సీ కంగారు చూసి కనుబొమ్మలు మడిచి అర్థం కాక వెనుతిరిగాడు రాజశేఖర్. ఆ రోజంతా పిన్నితో వంట ఇంట్లో పిండి వంటలు చేయడంలో సహాయం చేస్తూ ఉండిపోయింది ఝాన్సీ. ఒక్క మారైనా తాను లోపల వస్తాడేమో అని ఎదురు చూసింది. కానీ రాజశేఖర్ హాల్లో సోఫా పైన పడుకుని పుస్తకాలు చదవటంలో మునిగిపోయాడు. ఆ రోజంతా మనసంతా ఏదో తెలియని నిరుత్సాహంగా అనిపించింది ఝాన్సీకి. సాయంకాలం గ్లాస్ నిండా పాలు తెచ్చి అరుణకి ఇచ్చింది ఝాన్సీ. ఒరే రాజు, ఇదిగో ఇవి నువ్వు తాగేయ్, పిల్లలకు ఆల్రెడీ కలిపి ఉంచాను అంటూ అరుణ ఆ గ్లాస్ రాజశేఖర్ చేతిలో పెట్టింది. తీసుకుని తాగి చూశాడు రాజశేఖర్. చాలా చిక్కగా రుచికరంగా ఉన్నాయి. తన ఇల్లు, అక్కడ తాగే పలచటి టీ గుర్తొచ్చి మనసంతా మూగగా రోదించింది. అసలు పాలంటూ తాగి ఎన్ని రోజులయ్యిందో అనుకున్నాడు రాజశేఖర్. తన చదువు అయిపోయి పెద్ద ఉద్యోగం దొరికితే గాని ఇంట్లో అందరూ రెండు పూటల భోజనం చేయటం కుదిరే పని కాదు అనుకున్నాడు. తాను తెచ్చిన పాలు రాజశేఖర్ తాగడం చూసి తృప్తిగా నవ్వుకుంటూ తన ఇంట్లోకి వెళ్ళిపోయింది ఝాన్సీ. ఇది గమనించిన చారిబాబాయ్ బ్రుకుటి ముడిచి ఆలోచనలో పడ్డాడు. రాజశేఖర్ పాలు త్రాగి గ్లాస్ కింద పెట్టి మళ్ళీ నవల చదవటంలో మునిగిపోయాడు. రాత్రి భోజనాలయ్యాక పడక గదిలో చెల్లెలి పెళ్లి వివాహ నిశ్చయం అయిందట, ఖర్చులకు ఆర్థిక సహాయం అడగడానికి వచ్చాడు రాజు అంది అరుణ తన భర్తతో. తెలుసు, అన్నయ్య ఉత్తరం రాశాడు అన్నాడు ముభావంగా కృష్ణమాచారి. ఇంకా సమయం ఉందిగా, ఆలోచించి మనకెంత వీలవుతుందో చూడండి. మనంగాక వారికి ఇంకెవరు ఇస్తారు? అదీగాక మన పెళ్ళి ఆ రోజుల్లో మీ అన్నగారే కదా జరిపించడం అంది బాధ్యత కలిగిన స్వరంతో. నాకు అవన్నీ తెలుసు, కానీ నువ్వు పడుకో, నాకు నిద్రొస్తుంది అని మరోవైపు తిరిగి పడుకున్నాడు కృష్ణమాచారి. ఇంటి ఆవరణలో ఆరు బయట నవారు మంచం మీద పడుకుని నల్లటి వినీలాకాశం మెరుస్తున్న చుక్కలను చూస్తూ ఉన్నాడు రాజశేఖర్.
అంతలో కాస్త ప్రక్కగా రంగారావు కూడా మంచం ఏర్పాటు చేసుకుని మేనువాల్చి రాజశేఖర్ వైపు చూసి, నాకిలా బయట ప్రకృతిలో ఈ చల్లని గాలిలో పడుకోవడం ఇష్టం బాబు. మరి నువ్వేంటి ఎయిర్ కూలర్ లేకుండా ఇలా అలవాటేనా అడిగాడు. అవేమీ మాకు అలవాట్లేదండి. ఇలా ఆరు బయట హాయిగా నిద్రపోవటమే మాకు తెలిసింది అని సమాధానం చెప్పి నవ్వుకున్నాడు. రంగారావు పల్లెటూరి రాజకీయాల గురించి చెప్పసాగాడు. వీరిద్దరూ మాట్లాడుకుంటుండగా ఝాన్సీ వచ్చి కాస్త దూరంగా ఉన్న ఇంకో నులక మంచం మీద కూర్చుని వినసాగింది. అది చూసి పడుకున్నవాడు కాస్త లేచి కూర్చున్నాడు రాజశేఖర్. చుట్టూ పిండార పోసినట్లున్న వెన్నెల, చిన్నగా కీచురాళ్ల చప్పుడు, దూరం నుంచి చిన్నగా గుళ్ళో భజన వినపడుతూ ఉంది. తననే తదేకంగా చూస్తున్న ఝాన్సీ కేసి చూశాడు రాజశేఖర్. ఝాన్సీ కళ్లలో అనిర్వచనీయమైన భావం గమనించాడు. కాసేపు ఇద్దరూ అన్నీ మర్చిపోయి ఉండిపోయారు. ఒక క్షణం తర్వాత కళ్ళు దించుకుంది ఝాన్సీ. తను కూడా చూపులు మరల్చుకుని మళ్ళీ ఝాన్సీ కేసి చూశాడు. ఈసారి చూపులు కలిపిన రాజశేఖర్కి ఝాన్సీ మొహంలో చిరునవ్వు కనిపించింది. మళ్ళీ మళ్ళీ ఝాన్సీ కాటుక కళ్ళలోకి చూశాడు. అది చూసి కెరటంలా ఎగిసిపడ్డ మనసుని అదుపు చేసుకుంటూ చటుక్కున లేచి ఇంట్లోకి వెళ్ళిపోయింది ఝాన్సీ. వెళ్తూ వెనక్కి చూసిన ఝాన్సీకి చిన్నగా చేయి లేపి గుడ్ నైట్ చెప్పాడు రాజశేఖర్. మంచం పైన దిండు సరిచేసుకుని తలవాల్చి చుట్టూ ముసురుకున్న ఝాన్సీ ఆలోచనలతో చాలాసేపటి తర్వాత నిద్రపట్టింది రాజశేఖర్కి. తన గదిలో ఝాన్సీకి చాలాసేపు నిద్రపట్టలేదు. చటుక్కున ఎవరో పిలిచినట్లుగా అనిపించి నిద్రలో నుండి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు రాజశేఖర్. వెచ్చటి నీలాకాశం, ఎదురుగా పెద్దగా విప్పారిన కాటుక కళ్లతో ఇంకా తడి ఆరని వదులుగా వదిలేసిన శిరోజాలు, లేత నీలిరంగు పోచంపల్లి చీరలో నవ్వుతూ గుడ్ మార్నింగ్ రాజాగారు అంది ఝాన్సీ. ఏమీ అర్థం కాక కళ్ళు నులుముకుని చూశాడు రాజశేఖర్. ఆకాశం నుండి అప్పుడే దిగివచ్చిన అప్సరసలాగా అనిపించింది. తెల్లగా తెల్లవారిపోయింది. కళ్ళాపి చల్లడానికి ఇదిగో పనివాళ్ళు ఎదురు చూస్తున్నారు. అందుకే లేపాల్సి వచ్చింది అంది మనోహరంగా చూస్తూ ఝాన్సీ. చుట్టూ చూశాడు. ఎండ వచ్చేసింది. సారీ, ఏమిటో బాగా నిద్రపట్టేసింది అని కాస్త సిగ్గుపడుతూ లేచి పరుపులు చుట్టేసి మంచం తీసి పక్కకు పెట్టి ఇంట్లోకి అడుగులు వేశాడు రాజశేఖర్. ఇంతసేపు నిద్ర సోమరిరాజు అంటూ కిలకిలా నవ్వసాగింది కాంతి. చేయిలేపి కొట్టడానికన్నట్లుగా వెళ్ళాడు రాజు. అమ్మా అంటూ కేకపెట్టి బిగ్గరగా నవ్వుతూ దూరంగా పరిగెత్తింది కాంతి. అది చూసి ఆనందిస్తూ బయటకు పొలం వైపు దారి తీశాడు రంగారావు. స్నానం, పూజ, టిఫిన్ పూర్తి చేసుకుని హాల్లో కూర్చుని ఝాన్సీని చూడాలనిపించి పక్కన గదివైపు చూపులు సారించాడు రాజశేఖర్. ఇంట్లో పనులు చేసుకుంటూ రాజశేఖర్ చూస్తున్న గదిలోకి అప్పుడప్పుడు వచ్చి ఒకసారి ఓరగా కళ్ళు కలిపి అతడి కళ్ళలో భావాలను చదవడానికి ప్రయత్నిస్తూ వెళ్ళిపోతూ ఉంది ఝాన్సీ.
మొదటిసారి అతడి మనసులో అత్యంత మధురమైన అనుభూతి కలిగింది. అదే సమయానికి రేడియోలో మధురభావాల సుమమాల మనసులో పూచే ఈవేళ అనే పాట వినబడసాగింది. కొద్దిసేపటికి ఝాన్సీ పెద్దగా అమ్మా, నేను చెరువుగట్టు అమ్మోరి గుడికెళ్ళి వస్తా అని చెప్పి సైకిల్ తీసుకుని బయటకు వెళ్ళటం చూశాడు రాజశేఖర్. లేచి ముందు తలుపు వద్దకు వచ్చి నేనూ వస్తా ఉండండి అని వంటింట్లోకి వెళ్ళి పిన్నికి చెప్పి ఝాన్సీ వైపు నడిచాడు. ఊర్లో అందరూ మనం కలిసి వెళ్ళటం చూస్తే బావుండదు, మీరు వెళ్ళండి, నే వస్తా అన్నాడు. మా ఊర్లో అలాంటి భయాలు అక్కర్లేదు రండి అంది ఝాన్సీ ఎటువంటి సంకోచం లేకుండా. గుడికి చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. గుడి చెరువుకు ఆనుకుని ఉంది. అక్కడి నుండి కాస్త దూరంలో ఊరు కనబడుతూ ఉంది. చెరువు పక్కన చూస్తే కనుచూపు మేర పచ్చని పంట పొలాలు కనబడుతూ ఉన్నాయి. వాటి పైనుండి వీచే చల్లని గాలి ఒంటికి తాకుతూ మనసుకు హాయి గొలుపుతూ ఉంది. ఈరోజు ప్రకృతి ఎంత బాగా ఉంది కదా అన్నాడు రాజశేఖర్ ఝాన్సీని మొదటిసారి చాలా దగ్గర నుండి చూస్తూ. చుట్టూ కలయి చూసి రోజులాగే ఉంది, మాకైతే ఏమీ తేడా తెలియటం లేదు అంది ఝాన్సీ నవ్వి. చుట్టూ ఉన్న అందమైన రమణీయ దృశ్యాన్ని చూస్తూ కాసేపు మైమర్చిపోయాడు రాజశేఖర్. అయ్యా, మీరు ఈ లోకంలోకి వస్తే మనం గుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అంది కిలకిలా నవ్వుతూ. అంత కలగలుపుగా నవ్వటం చూసి ఎంత అందంగా ఉంది నవ్వితే అని అనుకున్నాడు. నవ్వటం ఆపి, బాబూ ఏమిటంత ఆనందం, పదండి, కాసేపు అయితే మధ్యాహ్నం గుడి తలుపులు వేసేస్తారు అంది. జడ వేసుకోకుండా చిన్న ముడివేసిన తడి ఆరని వెంట్రుకలు, కాటుకతో నిండిన కలువరేకుల్లాంటి కళ్ళను చూసి రాజశేఖర్ హృదయంలో ఝాన్సీ రూపు నిండిపోసాగింది. మంత్రముగ్ధుల్లా ఝాన్సీ వెనకాల అడుగులు వేశాడు. అమ్మోరికి పూజలు చేసిన తర్వాత గుడి బయటకు వచ్చి చెప్పులు వేసుకుని ఇంకా వెళ్దామా అని అడిగాడు. సరే, కానీ కాసేపు గుళ్ళో పరిసరాల్లో కూర్చోవడం మన సాంప్రదాయం అంది చిన్నపిల్లాడికి చెప్పినట్లుగా కళ్ళతో నవ్వులు కురిపిస్తూ. చెరువుకు ఆనుకుని ఉన్న పిట్టగోడపైన కూర్చున్నారిద్దరూ. మీ కుటుంబ విషయాలు చెప్పండి అంది రాజశేఖర్ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ. మాది మధ్యతరగతి జీవితం. మా నాన్నగారు వార్తాపత్రికకు విలేకరి, జర్నలిస్ట్ అన్నాడు బరువుగా నిట్టూరుస్తూ. ఇంకా? కుతూహలంగా ప్రశ్నించింది. నేనే పెద్దవాణ్ణి, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు అన్నాడు బరువుగా. మీ హాబీస్ ఏమిటట? అతడి స్వరంలో బాధను తగ్గించడానికి ప్రయత్నిస్తూ టాపిక్ మార్చింది. స్పోర్ట్స్, గేమ్స్, మ్యూజిక్, రీడింగ్ చెప్పాడు నవ్వుతూ. అబ్బో చాలా గలగలా నవ్వింది ఝాన్సీ. ఆ నవ్వు చూసి రాజశేఖర్ గుండె లయ తప్పింది. ఉవ్వెత్తున ఎగిసిపడే మనసుని అదుపు చేసుకుంటూ రెండు చేతులు వెనక్కి ఆనించి పైకి చూస్తూ కూర్చున్నాడు. రాజశేఖర్ని చూసి అన్నీ మంచి విషయాలే ఉన్నాయి ఇతనిలో, ఎక్కడా తన పరిమితులు దాటడు అనుకుంది. అక్కడ మౌనం తాండవించింది. కానీ ఇద్దరి మనసులు మౌనంగా ముచ్చటించుకున్నాయి. ఇద్దరికీ కూడా అక్కడి నుంచి లేవాలనిపించలేదు. గుడి మూసేసి చాలాసేపయింది, వెళ్దామా అడిగింది ఝాన్సీ. వెళ్దాం రాని, జస్ట్ కొద్దిసేపుండి అభ్యర్థనగా అన్నాడు. సరే అంది. నిజానికి ఝాన్సీ మనసులో కూడా కాసేపు రాజశేఖర్తో గడపాలనే ఉంది. మీరు ఉండే ఇల్లు ఎన్ని గదులు అడిగింది ఏమీ తోచక.
మొత్తానికి మూడే గదులు, అద్దె ఇల్లు కదా, అంతే అన్నాడు కాస్త నిరాశగా. సొంత ఇల్లెక్కడా ఇంతకీ? సొంత ఇల్లు లేదండి. మా బాబాయిని చూసి మేము కూడా ఉన్నవాళ్ళం అనుకోకండి అన్నాడు కాస్త బాధగా. మళ్ళీ కాసేపు మౌనంగా ఉన్నారిద్దరు. ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు అన్నాడు రాజశేఖర్ ఝాన్సీ కేసి తిరిగి. డిగ్రీ కాలేజీ పక్క ఊర్లో, కానీ దూరం కదా, రోజు వెళ్ళి రాలేను. అక్కడే రూమ్ తీసుకుని ఉండాల్సి రావచ్చు అంది భవిష్యత్తును అంచనా వేస్తూ. తప్పనిసరిగా చదవండి, ఎంత ఇబ్బంది అయినా సరే చదువు కొనసాగించాలి అన్నాడు. అది విని ఝాన్సీ మనసులో ధైర్యం ఇనుమడించింది. చెట్టుపై నుండి పున్నాగ పూలు పడుతూ ఉన్నాయి. ఆ ప్రదేశమంతా వాటి సువాసనతో నిండిపోయింది. చల్లని గాలి చెరువు మీద నుంచి వీస్తూ ఉంది. ఝాన్సీ తన కాళ్ళు మడిచి మోకాళ్లపైన గడ్డమానించి చెరువుకేసి చూడసాగింది. అలా కూర్చున్న ఝాన్సీని చూసి పట్టుతప్పుతున్న తన మనసును అదుపులో పెట్టుకుంటూ ఏమిటి ఆలోచిస్తున్నారు అని ప్రశ్నించాడు రాజశేఖర్. మీ చదువు ఇంకా 2 సంవత్సరాలుగా అడిగింది మోకాళ్ళ మీద నుండి తల తీయకుండా. అంతే కదా సమాధానమిచ్చాడు భవిష్యత్తు గురించి, ఇంటి గురించి ఆలోచిస్తూ. మీరెందుకు అప్పుడప్పుడు ఉన్నట్టుండి చాలా బాధగా ఉంటారు? కనుబొమ్మలు ముడిచి అడిగింది. మోహంలో బాధ కనబడనీయకుండా చిన్నగా చిరునవ్వు నవ్వి చెప్పాడు. మా అమ్మ, నా ఇంటి పరిస్థితి, నా బాధ్యత గుర్తుకొస్తాయి అన్నాడు. మీరు మంచి తెలివైన వారు, మీకు మంచి భవిష్యత్తు ఉంది, బాధపడకండి ధైర్యం చెప్పింది ఝాన్సీ. అంతేనంటారా అని నవ్వేశాడు రాజశేఖర్. ఎంత నిర్మలంగా ఉంటాడు, ఇతనితో జీవితమంతా కలిసి ఉంటే ఎలా ఉంటుందో అనుకుంది ఝాన్సీ. ఇంకా వెళ్దాం అని లేచి నిలబడింది ఝాన్సీ. తాను కూడా లేచి నిల్చున్నాడు రాజశేఖర్. రేపు మధ్యాహ్నం పొలం వెళ్తాను, మీరు వస్తారా పిలుస్తున్నట్లుగా అంది ఝాన్సీ. చాలా దూరం కదా, ఎలా వెళ్ళటం? నా సైకిల్ ఉందిగా అంది చిలిపిగా నవ్వుతూ. మీరా నేనా, ఎవరు నడపటం అన్నాడు ఇంకా కొంటిగా చూస్తూ. మీరే, మగ హీరో కదా అంది చిలిపిగా. సరే అలాగే కానిద్దాం అని నవ్వుకుంటూ ఇంటివైపు అడుగులు వేశారు. ఆ రోజంతా రాజశేఖర్ మనసు తేలికగా అనిర్వచనీయమైన ఝాన్సీ అనుభూతులతో నిండిపోయింది. రాత్రి భోజనాలు అయిపోయాక ఎప్పట్లాగే ఇంటి ముందు ఆవరణలో నులక మంచం వేసుకుని వెల్లకిలా పడుకుని ఆకాశం కేసి చూస్తూ ఝాన్సీ గురించి ఆలోచనలో పడ్డాడు. అమ్మాయి వయసు చిన్నదే, కానీ పరిపూర్ణమైన వ్యక్తిత్వం అనుకున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తానిలా ఆకర్షణకు గురి అయ్యి ఇంకొకరి మనసులోకి ప్రవేశించడం ఎంతవరకు సబబు? నిర్మలమైన మనసుతో ఉన్న మంచి పల్లెటూరి అమ్మాయి, ఆర్థికంగా మంచి జీవితం గడుపుతుంది. ఏది ఏమైనప్పటికీ తనున్న పరిస్థితుల్లో మనసును అదుపులో పెట్టుకోవడమే సరైన పని అనుకున్నాడు. అలా ఝాన్సీ ఆలోచనలతోటే నిద్రాదేవి ఒడిలోకి జారిపోయాడు. ఉదయాన్నే ఇంకా తెల్లవారక ముందే ఉలిక్కిపడి లేచాడు రాజశేఖర్. మొహాన నీటి చుక్కలు పడ్డాయి. చేత్తో తుడుచుకున్నాడు. కళ్ళు నులుపుకుని చూస్తే ఎదురుగా ఝాన్సీ నవ్వుతూ ఉంది. ఝాన్సీ ఇంత చనువుగా ప్రవర్తించడమేంటి అనుకుని ఆశ్చర్యపోతుండగా పక్క నుండి కిలకిల నవ్వులు వినిపించాయి. అటువైపుగా చూశాడు. కాంతి నీటి చెంబు చేతిలో పట్టుకుని నేనే వేశా అని చెప్పి చెంగుని ఇంట్లోకి పరిగెత్తింది. ఏం చెయ్యాలో అర్థం కాక ఝాన్సీని చూసి సంతోషంతో లేచాడు రాజశేఖర్.
పిన్ని బాబాయిలతో కూర్చుని టిఫిన్ చేశాక పొలానికి వెళ్దామని ఝాన్సీ చెప్పిన విషయం గుర్తుకొచ్చి, పిన్ని, ఝాన్సీతో కలిసి పొలానికి వెళ్ళొస్తాను, ఏమీ తోచడం లేదు అన్నాడు అనుమతి కోరుతున్నట్లుగా. చాలా దూరం కదా, ఏమన్నా తినడానికి ఇస్తానుండు అంటూ కొన్ని చిరుతిండ్లు స్టీల్ డబ్బాలో పెట్టి ఇచ్చింది అరుణ. చేతిలో సైకిల్ పట్టుకుని ఊరు దాటాక అడిగాడు శేఖర్, మరిప్పుడు సైకిల్ స్టార్ట్ చేద్దామా అని. సరే అని వచ్చి ముందువైపు సైకిల్ మీద కూర్చుంది. Thank you రాణి అని సైకిల్ నడపడం మొదలుపెట్టాడు. ఎప్పుడూ లేనంత ఆనందంగా ఝాన్సీ మనసంతా గాలిలో తేలిపోసాగింది.